శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్రామానుజుల వైభవాన్ని చూసి భగవంతుడు, నేను ఎన్నో అవతారాలెత్తి బద్ధజీవులను ఉజ్జీవింపచేయాలని కృషి చేశాను, కానీ నేను అనుకున్నంతగా వాళ్ళు స్పందించలేదు. మిమ్మల్ని అంతా అనుసరిస్తున్నారే, మీ దగ్గర ఏమైనా మంత్రముందా ఏమిటి అని అడిగారు నంబి పెరుమాళ్ళు. శ్రీ భగవద్రామానుజులు బద్ధజీవులకి కాక అర్చారూపంగా భూలోకంలో వేంచేసి ఉన్న భగవంతుడికి కూడా ఆచార్యులయ్యారు. వేద వేదాంత జ్ఞాన సంపన్నులు, విష్ణు భక్తులు, ఇతరుల వైభవాన్ని చూసి ఆమోదించగలిగే సహనం కలవారు, మంత్రం మంత్రానికి అర్థమైన పరమాత్మయందు పరిపూర్ణమైన ప్రేమ కలవారు ఆచార్యులు. అలాంటి యోగ్యత కలవారు శ్రీ భగవద్రామానుజులు. ఆచార్యత్వ పూర్తి ఉన్నవారు కనుక విభిన్న స్థానాలలో అర్చారూపంగా ఉన్న భగవంతుడు కూడా వీరిని గురువుగా వరించారు. ముందుగా తిరుమల శ్రీనివాసుడికి శ్రీ వేదార్థ సంగ్రహం వినిపించి శంఖచక్రాలను సమర్పించి ఆచార్యులయ్యారు శ్రీరామానుజులు. అందుకే శ్రీ అనంతాళ్వార్ల ద్వారా తనకి శ్రీరామానుజుల పాదాలు హృదయ సమయమై దర్శనమయ్యేలా ఉచ్చమైన ఆసనంలో శ్రీ భగవద్రామానుజుల శ్రీ విగ్రహాన్ని తనకు గురువుగా ప్రతిష్ఠింపచేశారు శ్రీనివాసుడు. తన ఆలయ ఈశాన్య భాగంలో వారికి ఎదురుగానే ఇప్పటి హుండీ ఉంది కదా, ఆ ప్రదేశంలో. శ్రీరంగం నుండి శిష్యవర్గంతో కలిసి దక్షిణ దేశం బయలుదేరి ఆళ్వార్ తిరునగర్లోని నవ తిరుపతి క్షేత్రాన్ని సందర్శించారు శ్రీరామానుజులు. తిరుక్కురుంగుడి దివ్య దేశానికి చేరారు. అక్కడ వేంచేసి ఉన్న శ్రీ నంబి నారాయణ పెరుమాళ్లను సేవించుకుని మంగళాశాసనం చేశారు. ఎంతోమంది శిష్యులు, జ్ఞాన సంపన్నులైన మహానుభావులు, పరమ భాగవతులు శ్రీ రామానుజులను అనుసరించి ఉన్నారు. ఈ వైభవాన్ని చూసి నంబి పెరుమాళ్ళు కూడా చాలా ఆశ్చర్యాన్ని పొందారు. అక్కడ ఆ తిరుక్కురుంగుడి దివ్యదేశంలో కొన్ని రోజులు విడిది చేశారు శ్రీరామానుజులు. తాము తిరుమణికాప్పు చేసుకున్న తరువాత శేషమైన తిరుమణి కాపు అనగా బొట్టును అనన్య నిష్ట కలిగిన ఒడుగనంబికి ధరింపచేసేవారు రామానుజులు.
ఒకరోజు జగదాచార్యులైన శ్రీ భగవద్ రామానుజులకు తాను కూడా శిష్యుడిగా మారాలని సత్య సంకల్పుడైన ఆ నంబి నారాయణ పెరుమాళ్ళకి కుతూహలం కలిగింది. స్వామి తన అర్చావతారానికంటూ ఒక హద్దు పెట్టుకున్నాడు కదా, నేరుగా విగ్రహం నుండి మాట్లాడడు. తన నియమాన్ని పాంచరాత్రాగమ శాస్త్రంలోనే స్వయంగా చెప్పాడు. కనుక స్వామి సద్వారకంగానే మాట్లాడతాడు. ఆ నంబి నారాయణ స్వామియే ఒడుగు నంబి లాంటి రూపంతో శ్రీ భగవద్ రామానుజుల సన్నిధికి వచ్చి తిరుమణికాపు పెట్టించుకున్నాడు. అష్టాంగంగా సాష్టాంగంగా నమస్కరించాడు. ఆ తరువాత చాలాసేపటికి వడుగునంబి గారు వచ్చారు. శేషప్రసాదంగా ఉన్న తిరుమణికాపు ధరింపచేయండి అని రామానుజులను అడిగారు. ఇందాకే పెట్టాను కదా, మళ్ళీ ఎందుకు అన్నారు శ్రీరామానుజులు. అయ్యో, నేను రానేలేదే, నాకు పెట్టలేదు అన్నారు వడుగనంబి. ఆ తిరుక్కురుంగుడి నంబి పెరుమాళ్ల నుదుట చూస్తే ఆ తిరుమణికాపు పెట్టింది పెట్టినట్లే కనిపించింది. ఆ నంబి నారాయణ పెరుమాళ్లే వడుగ నంబి రూపాన్ని ధరించి శిష్యరూపంలో ఉండి మహదాచార్యులైన శ్రీ భగవద్ రామానుజులకు పరిచర్యలను కూడా సమర్పించారు. భగవద్ రామానుజుల వైభవాన్ని చూచి నేను ఎన్నో అవతారాలెత్తి బద్ధజీవులను ఉజ్జీవింపచేయాలని కృషి చేశాను. కానీ నేను అనుకున్నంతగా వాళ్ళు స్పందించలేదు. మిమ్మల్ని అంతా అనుసరిస్తున్నారే, మీ దగ్గర ఏమైనా మంత్రముందా ఏమిటి అని అడిగారు నంబి పెరుమాళ్ళు. నా దగ్గర ఆచార్య పరంపరగా లభించిన సర్వోత్కృష్టమైన మంత్రరత్నం ద్వయమంత్రం ఉన్నది. ఆర్తికల వారికి మా ఆచార్యులు అందించిన ఆ మంత్రాన్ని ఉపదేశించాను. వీరంతా భగవంతుని మంగళాశాసన పరులుగా మారారు అని చెప్పారు శ్రీరామానుజులు. అప్పుడు మంత్రోపదేశం చేసి నన్ను కూడా అనుగ్రహించండి అని ఆ పెరుమాళ్ళు రామానుజులను ప్రార్థించారు. సవినయంగా శిష్య రూపాన్ని ధరించి వచ్చిన ఆ తిరుక్కురుంగుడి పెరుమాళ్లకు శంఖచక్రాంకనం చేసి ద్వయ మంత్రోపదేశం చేశారు.
శ్రీరామానుజులు. అందుకే శ్రీ రామానుజుల వారి అష్టోత్తర శతనామ స్తోత్రంలో కురంగనగరీ పూర్ణ మంత్రరత్నోపదేశక అని ఒక అందమైన పేరున్నది కదా. ఆ పేరు ఈ వృత్తాంతాన్ని వ్యక్తం చేస్తుంది. ఈనాటి ప్రశ్నకు సమాధానం: ఆచార్య పరంపరగా లభించిన సర్వోత్కృష్టమైన మంత్రరత్నము అనగా ద్వయమంత్రము నా దగ్గర ఉన్నది. ఆర్తికల వారికి మా ఆచార్యులు అందించిన ఆ మంత్రాన్ని నేను ఉపదేశించాను అని సమాధానం చెప్పారు రామానుజుల వారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.